హాయ్ ఫ్రెండ్స్, మాది వడలు చేసిన, సేమియా చేసుకున్నాం.
మా అమ్మమ్మ వడలు చేసింది, ఇంకా సేమియాలు చేసింది. చూడండి సేమియా ఎంత తీయగా ఉన్నదో, టేస్ట్ చూద్దాం.
వడ తింటాను. వడ తీసుకుని చేసిన సేమియా. ఇవాళ పండగ కాబట్టి, వినాయక చవితి కాబట్టి ఇవి చేసిన.
వింతే కాబట్టి.
పొద్దుగాల టిఫిన్ ఇదే ఇవాళ. తర్వాత భోజనం. మీరు తిన్నారా తినలేదా? మేమైతే తింటున్నాం
హలో ఫ్రెండ్స్, మేము వడ తింటాను. సేమియా చేసింది.
తింటున్నాం.
ఇప్పుడే తింటాను.
ఈరోజు గణపతి పండుగ కాబట్టి మా బిడ్డ ప్రసాదం చేసింది, చూడండి.
Hi friends, welcome back to our channel. అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. ఇక్కడ నేనైతే పాల తాలికలు చేస్తున్నా. నేను ఇక్కడ గోధుమ పిండితో చేసిన, బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. పిండిలో చిటికెడు సాల్ట్, నెయ్యి వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేస్తారో కామెంట్ చేయండి. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పాలు కాగబెడుతున్నా. నేనైతే హాఫ్ లీటర్ పాలు తీసుకున్నా. పాలు వేడయ్యేలోపు మనం కలిపి పెట్టుకున్న పిండితో ఇలా తాలికల్లాగా చేస్తున్నా. మీరు అసలు ఈ వీడియోకి లైక్ చేసినారా? చేయకపోతే ఇప్పుడు వెళ్ళి లైక్ చేసి వచ్చేయండి. మీరు మీ ఇంట్లో గణేషుని పెట్టారా? ఏమేం ప్రసాదాలు చేసిళ్ళు? తాలికలు అతుక్కోకుండా కొంచెం పొడి పిండి చల్లుకోవాలి. కొన్ని ఇలా ఉండ్రాల్లా కూడా చేసిన. పిండికి సరిపడ బెల్లం తురిమి తీసుకోవాలి. ఇలా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కొద్దిగా వాటర్ వేసి కరిగించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న బెల్లం నీళ్ళల్లో తాలికలు వేసి ఉడికించుకోవాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you అండి. ఇట్లా మధ్య మధ్యలో తాలికలను కలుపుతూ ఉడికించుకోవాలి. పాల తాలికలు పలసగా రాకుండా ఉండడానికి కొద్దిగా పొడిపిండిలో వాటర్ వేసుకొని అది కలుపుకొని అవి ఉడుకుతున్నప్పుడు అందులో వేసుకోవాలి.
ఇప్పుడు ముందుగా మనం వేడి చేసి పెట్టుకున్న పాలని ఇందులో వేసి ఒక టూ మినిట్స్ మరగనివ్వాలి. పొడి పిండిని వాటర్లో కలిపి వేసాం కదా, అది ఉడికినప్పుడు చిక్కబడుతుంది. మరుగుతున్నప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకోవాలి.
పాల తాలికల ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you అండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.